Praise the Lord. నేటి వాగ్దానము: విశ్వాసము చేతనే మీరు నిలకడగా ఉన్నారు.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. విశ్వాసం కలిగి ఉంటేనే దేవునికి ఇష్టముగా ఉంటాము. దావీదు జీవితము గమనించినట్లయితే తన జీవితము ఎన్నో శ్రమల ద్వారా వెళ్తున్నప్పటికీ తన హృదయము దేవుని యందు నమ్మిక ఉంచి నిలకడగా ఉంది. కనుక దావీదు ఈ విధంగా వ్రాశాడు: నా ప్రాణము దేవుణ్ణి నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిల్చు సీయోను కొండవలె నుందురు. మన జీవితంలో ఎన్నో శ్రమలు శోధనలు వచ్చినప్పటికీ మనం ప్రభువునందు విశ్వాసం ఉంచినప్పుడు నిలకడగా ఉంటాము. విశ్వసించిన మనకు ఆయన అమూల్యమైన వాడును కనుక విశ్వాసము వృద్ధి పొందించమని ప్రభువుని అడగాలి. విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆమేన్.